తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు. తర్వాత జగన్ గారు వెళ్ళారు, ప్రధాని కలిసి వచ్చారు. ఇప్పుడు జనసేన అధినేత మీ పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీకి బయలుదేరినట్టుగా తెలుస్తోంది. పొత్తులకు సంబంధించి చర్చలు ఢిల్లీ వేదికగా జరుగుతున్నాయి. ఏది మేడం, ఎప్పుడు కొలిక్కొచ్చే అవకాశం ఉంది? జగన్ గారు వెళ్ళింది ఏమన్నా ఈ పొత్తు చెడగొట్టే ప్రయత్నం ఏమన్నా చేశారా? మీకు అలాంటి అనుమానం ఏమన్నా ఉందా?
అఫ్కోర్స్ అండి. ఈ మధ్య ఊహాగానాలు బాగా వస్తున్నాయి. ఏంటంటే జగన్ గారు అమిత్ షా గారితో మాట్లాడిన విధి విధానాల ప్రకారం, అంటే మాట్లాడాడో లేదో తెలియదు కానీ ఇదైతే ఎల్లో మీడియా ద్వారా, ఎల్లో పేపర్ల ద్వారా బయటకు వస్తుంది. ఏంటంటే బీజేపీతో పొత్తు అడిగినారు. సరే, నువ్వు 100 సీట్లు ఇచ్చినా 70 సీట్లు ఇచ్చినా ఓట్లు వేయాల్సింది ప్రజలు కదా, వారు నీ పక్షాన లేరు. నీ పక్షాన ఉంటే మా పక్షం కూడా మారిపోయేలాగా ఉంది. సో దుష్టులకి దూరంగా ఉండాలి అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ప్రకారం మేము మీకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఏది రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, అదే రకంగా కేంద్ర ప్రయోజనాల దృష్ట్యా కూడా చాలా శ్రేయస్కరం. ఎందుకంటే మహారాష్ట్ర వాడు ఛత్తీస్గఢ్ అడుగుతున్నాడట, ఏంటి సార్ ఆంధ్ర రాష్ట్రానికి 3 capitals, is it possible అని. పాసిబులా తొక్క, వాళ్ళ రాజకీయాల కోసం, అదేంటిది వాళ్ళ అదే కబ్జాలండి, భూ కబ్జాల కోసం, ల్యాండ్ రేట్లు పెంచుకోవడం కోసం, వీటి కోసం చేసిన ప్రయత్నాలే అనే రకంగా ఉందండి. ఎందుకంటే మనందరికీ తెలుసు, అత్యధిక పాపులేషన్ ఉత్తరప్రదేశ్ 22 కోట్ల పాపులేషన్, ఒకటే రాజధాని లక్నో. 11 కోట్ల పాపులేషన్ ఉండే మహారాష్ట్రకి ఒకటే రాజధాని బాంబే. మరి ఏంటండి 6 కోట్ల 5 కోట్ల ఆంధ్రులు అంటారు కదా, మరి 5 కోట్లకు మాత్రం 3. మరి 22 కోట్లు ఉన్నోడు 3-4 అడగడా, ఒక 10 అడగడా, ఒక 20 అడగడా? అసలు ఎన్ని కోట్లు పాపులేషన్ ఉన్న భారతదేశానికే ఒకటే రాజధాని ఢిల్లీ ఉంటే ఎంత గొప్ప ఐడియా వచ్చిన, what an idea sir G అనే ఛాన్స్ కొట్టేసిన వ్యక్తి మాత్రం గౌరవ ముఖ్యమంత్రి వర్యులేనండి. సో ఇంత గొప్ప ఆపర్చునిటీని, అంటే బీజేపీ కూడా పలుమార్లు చెప్పిందండి, నేను మంచి మంచి అవకాశాలు ఇచ్చినా వాటిని వాడుకోలేదు అని. ఎందుకంటే మంచోడి దగ్గరికి వెళ్తే వాడు మంచినీళ్ళు అడుగుతాడండి, పాపం బ్రతకాలి కాబట్టి. చెడ్డోడి దగ్గరికి వెళ్తే వాడు బూమ్ బూమ్ బీర్ అడుగుతాడండి, ఎందుకంటే వాడు తాగాలి పడాలి, ఆ కల్తీ తాగి అవతలడు పోవాలి కాబట్టి. సో గతంలో టీడీపీతో కలిసి ఉన్న హయాంలో కియా మోటార్స్ కంపెనీలు వచ్చినాయండి. అనంతపురం బీడుగా ఉండే పరిసర ప్రాంతాల్లో ఎంత పెద్ద ఎంప్లాయ్మెంట్ వచ్చిందోనండి. తర్వాత డెవలప్ చేయాలి కర్నూలు అంటే క్యాపిటల్ ఇచ్చేటట్టు డెవలప్ చేస్తావు. ఇప్పుడు అనంతపురంలో కియా తెచ్చాడు, ఆ కియా తెచ్చినందుకు ఏమన్నా క్యాపిటల్ ఏమన్నా తెచ్చారా? లేదుగా. నువ్వు నేను డెవలప్ చేయాలి అంటే నాకు క్యాపిటల్ అయితేనే చేస్తానంటావా? అంటే ప్రాంతీయ విభేదాలు పెడతావా? కమ్మ రాజధాని అంటూ కుల విభేదాలు పెడతావా? దేవాలయాల మీద దాడులు జరుగుతూ మత విభేదాలు పెడతావా? ఇన్ని విభేదాలు పట్టిన నీతో మేం పక్షాన ఉంటే అంటే గ్రౌండ్ లెవెల్ స్థాయి నుంచి, టీ అమ్ముకునే స్థాయి నుంచి ఒక సాధారణ పౌరుడు ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళగలిగాడు అంటే కేవలం మోడీ గారి వల్లే.
ఓకే.
అయోధ్య రామాలయం కట్టించగలిగాడు. ఎన్ని వందల సంవత్సరాల చరిత్ర ఈ రోజు నిలబెట్టాలంటే అది కేవలం మోడీ గారి వల్లే. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ చిత్రపటంలో నిలబెట్టాలంటే మోడీ గారి వల్లే.
అంటే రజనీ గారు, బీజేపీకి మోదీ అమిత్ షాలకి బానిసలుగా మారిపోయాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు. ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఇప్పుడు షర్మిల గారు ప్రతి సభలో కూడా ఈ వ్యాఖ్యానాలు చేస్తూనే ఉన్నారు. సో పరిస్థితి అట్లాగే ఉందా?
ఓకే ఓకే సార్, ముఖ్యంగా క్వశ్చన్ ఒకసారి మళ్ళీ అడగరా?
ఇప్పుడు ఢిల్లీకి పయనం అవుతున్నారు కదా రజనీ గారు, జగన్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి బానిసలుగా మారిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో పార్టీలు.
ఎస్
షర్మిల గారు బహిరంగ సభలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, మనం చూసాం. అట్లాగే ఉందా పరిస్థితి?
సార్, ఈరోజు టీడీపీ జనసేన కలిసి వెళ్ళిన రాష్ట్రంలో గెలుపు కేతనం అనేది ఎగరవేశారు సార్. ఎందుకు కేవలం అంటే కేవలం బీజేపీ మనతో ఉండాలి అంటే ఈరోజు దొంగ ఓట్ల లెక్కింపులో కానీ, కేంద్ర ప్రయోజనాల దృష్ట్యా పోలవరం తొందరగా పూర్తి అవ్వడానికి కానీ, అదే రకంగా రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా అన్ని రకాలుగా.
ఇప్పుడు ఎంతవరకు పూర్తయింది మేడం? ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ ఏ మేరకు సాయం చేసింది పోలవరం పూర్తి కావడానికి? మరి
అవును సార్, మంచోడు మంచి అడుగుతారు సార్, చెడ్డోడు మాకు బూమ్ బూమ్ బీర్లకో లేకపోతే మాకు ఒక 10 లక్షల కోట్లు అప్పివో అని అడుగుతున్నాడు కానీ కంపెనీలు తెమ్మని అడగట్లా. అవతలాడు అడిగితే ఇక్కడ సహాయం చేసేది, అతనికి అడిగే నైజం లేదు, ఏం అడగాలో కూడా తెలియదు. సో అడిగేవాడిని బట్టి ఉంటుంది, అడగంది అమ్మాయినా పెట్టదు కదా. నువ్వేమన్నా కియా మోటార్స్ కంపెనీ అడిగావా ఆయన వద్దనడానికి? నువ్వు అదెందుకు అడుగుతావు? సార్ కార్పొరేషన్ మీద అప్పులు ఇస్తారా సార్, దీని మీద కొంచెం అప్పులు ఇస్తారా సార్, నేను పథకాలు ఇచ్చుకోవాలి సార్ అని అడుగుతున్నాడు. అయ్యే ఇస్తున్నాడు. అదే చంద్రబాబు గారు పోతే సార్ కియా మోటార్స్ తీసుకురండి సార్, సింగపూర్ నుంచి కంపెనీ వచ్చింది సార్, ఇది మా దేశంలో కూడా రావాలి, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రం రావాలి సార్, అమరావతిలో 33,000 ఎకరాలు ఉన్నాయి, 15 బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం ఉంది, రాష్ట్రం నుంచి ఇక్కడి నుంచి మేము మోటివేట్ చేసుకోవచ్చు సార్, మొబిలైజేషన్ ఈజీ అవుతుంది సార్ అని అడుగుతాడు సార్. చదువుకున్న వాడికి లేకపోతే చదువు తక్కువ వాడికి తేడా లేదా అండి? సో ఖచ్చితంగా ఆయన అడగలేదు, వారు ఇవ్వలేదు.
ఇప్పుడు గతంలో చంద్రబాబు గారు సరిగా న్యాయం జరగట్లేదు, ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజీ అన్నారు, అది కూడా సరిగా ఇవ్వట్లేదు అని చెప్పే కదా బయటకు వచ్చేసారు.
మనం అడుగుతాం,
ఇప్పుడు మళ్ళీ కలవడం ఎట్లా చూడాలి?
సార్.
ఇది కొంచెం మైనస్గా మారే అవకాశం ఉంది కదా అని చెప్పి కొంతమంది చర్చిస్తున్నారు.
సార్, రాష్ట్ర ప్రజలు కూడా కొంతమంది స్వాగతించకపోయినప్పటికీ, బీజేపీ అంటే వద్దు అనేటప్పటికీ, చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే భవిష్యత్తులో సెంట్రల్ నుంచి వచ్చేది ఏ ఒక్కటి ఆగకుండా ఉండాలన్నా, న్యూట్రల్గా ఎలక్షన్ ట్రాన్స్పరెంట్గా జరగాలన్నా, రాష్ట్రంలో ఎలక్షన్ టైంలో ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా ఉండాలన్నా, వైసీపీ కుప్పి గంతులు వేయకుండా ఉండాలన్నా సరే మనం సెంట్రల్ పక్షాన నిలబడాలి. మంచో చెడో ఏదైనా కానీ మన ముగ్గురం కలిసి మాత్రమే వెళ్ళాలి. కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. త్యాగం చేసిన సీట్లు గెలవచ్చు, ఓడిపోవచ్చు, whatever it may be, ఖచ్చితంగా ప్రయాణం అయితే కలిసే ఉంటుంది అంటూ తెలుగుదేశం శ్రేణులను కూడా చంద్రబాబు గారు ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఒప్పించారు. ఎందుకంటే ఎవరికి యాక్సెప్ట్ చేయలేకపోతున్నారండి టీడీపీ వాళ్ళు అయితే. అసలు బీజేపీ అంటే మనకొద్దు, బీజేపీ మనల్ని ముంచేసిద్ది, మనల్ని కమ్మేసిద్ది, మనకొద్దు, మనం సింగిల్ గా వెళ్దాం, సింగిల్ గా వెళ్ళినా గెలుస్తాము అనే ప్రాతిపదికలో టీడీపీ కార్యకర్తలు ఉన్నప్పటికీ చంద్రబాబు గారు మనం గెలవడం అనేది కాన్సెప్ట్ కాదు, మనం గెలిచి అమరావతి కట్టుకోవాలంటే సెంట్రల్ కొంచెం సపోర్ట్ చేయాలా, పోలవరం నిధులు విడుదల చేయాలా. కియా మోటార్స్ నేను అడుగుంటే వచ్చేసిందా? సెంట్రల్ కూడా సపోర్ట్ ఇవ్వబట్టేగా వచ్చింది. వాడు మంచి అవకాశాన్ని చెడుకు వాడుకున్నాడు, మనం మంచి అవకాశాన్ని మంచికి వాడుకుందాం. దాన్ని చంద్రబాబు గారు విస్తృతంగా ప్రచారపరచడం వల్ల ఎంతో మంది లక్షల మంది ఉపాధి పొందారు. ఆయన వెళ్ళినటువంటి రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉందండి. సో ఇవన్నీ గుజరాత్ నుంచి వచ్చినాయి, ఇవన్నీ కేంద్రం నుంచి అండర్ కంట్రోల్లో నడుపుతున్నటువంటి గొప్ప గొప్ప అవకాశాలు, చదువుకునే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, కంపెనీలు బాగుపరిచే అవకాశాలు, అభివృద్ధి చేసే అవకాశాలు బాబు గారి దగ్గర ఉన్నాయి. అదే మట్టి కొండలు కొట్టలు పగలగొట్టి ఈ రోజు గచ్చిబౌలీలు వచ్చేసినాయి, ఈ రోజు సైబరాబాద్ టవర్స్ వచ్చేసినాయి. చూస్తున్నాం కదా ఆ కట్టడాలు ఏంటి, ఆ కంపెనీలు ఏంటి.
ఓకే.
అక్కడక్కడే చిరతలు చిరతలు కొట్టుకునే కంపెనీల కంటే ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో 33,000 ఎకరాల్లో చక్కగా విస్తృతంగా కొన్ని వందల వేల కంపెనీలు కృష్ణానది ఒడ్డున ఉంటే ఎంత గొప్పగా ఉంటుందండి. అవన్నీ కట్టడానికి సెంట్రల్ సపోర్ట్ అవసరం. మనం ముందుకెళ్ళడం ఖాయం. లాంగ్ డిస్టెన్స్ లో మనకి జరగబోయే మంచిని చూస్తున్నారు. ఇప్పటికిప్పుడు జరిగే మంచి కాదండి. ఒకవేళ బీజేపీ మీద రాష్ట్ర ప్రజలకి వైరుధ్యం ఉన్నప్పటికీ అంటే బీజేపీని మంచిగా వాడుకోలేకపోయాడు.
అంటే ఇప్పుడు బీజేపీ కలవడం వల్ల రజనీ గారు తెలుగుదేశం జనసేన కూటమికి లాభం జరగకపోగా అది ఫైనల్గా జగన్ గారు మరికొంత బలోపేతం కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
లేదండి, లేదండి, బీజేపీ మాతో ఉండడం వల్ల వైసీపీ పూర్తిగా గల్లంత అయిపోయిన పరిస్థితి అండి. వైసీపీ కుప్పిగంతులు ఇక ఆడలేరండి. ఎందుకంటే నిన్న మొన్న తిరుపతి ఎలక్షన్స్ లో గిరీష్ గారిని అరెస్ట్ చేసినటువంటి, అదే గిరీష్ గారు ఎవరైతే మున్సిపల్ కమిషనర్ నుంచి షార్ట్ కట్ మెథడ్ లో కలెక్టర్ స్థాయికి వెళ్ళిపోయి 30,000 ఓట్లు ఆయన ఐడితో వెళ్ళిపోయి ఇవన్నీ బయటకు ఎవరు తీశారండి? అక్కడ పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు ఇక్కడ ఏదో ట్రాప్ జరిగింది, ఇక్కడ ఏదో ఓట్లు గల్లంతైని, ఇక్కడ ఏదో మ్యానిపులేట్ చేశారు అంటూ నమోదు చేస్తే వెలుగులోకి తీసుకొస్తే ఇప్పుడు ఆ విషయాలు బయటకు వచ్చినాయి. పురంధేశ్వరిని గారు కూడా ఏటు విజయసాయి రెడ్డి గారు అసభ్యంగా మాట్లాడారు. ఆయన ఒక ఎంపీ, అందులో ఒక ముద్దాయి ఏటు. ఒక పురంధేశ్వరి గారు బీజేపీ సెంట్రల్ కి సంబంధించిన ఒక మహిళా అధ్యక్షురాలు గారిని నాకైతే మందు అలవాట్లేదు, నీకేమన్నా మందు అలవాటు ఉంది, తాగేవేమో కల్తీ, నీకెలా తెలిసింది అన్నాడు. అది ఎరువుల్లో కల్తీ జరిగిందంటే ఎవడు ఎరువులు తిని కల్తీ అయిందో లేదో చెప్పడు. అంత మాత్రం సంస్కారం లేకుండా మీడియా ముఖంగా ఆమెను మాట్లాడడం అనేది తప్పు.
ఓకే
సో బీజేపీ అనేది అంతిమ లక్ష్యం జగన్ గారిని గద్దె దించడం అంటూ చాలా స్టేట్మెంట్లు చూసాం. మా అధినాయకుడు hello AP bye bye YCP అనే కాన్సెప్ట్ తో ముందుకెళ్లారు. సో రానున్న కాలంలో టీడీపీ ఖచ్చితంగా జనసేన బీజేపీ అందరూ కలిసే ప్రయత్నంలోనే ముందుకు వెళ్తున్నారండి.
ఓకే
అన్ని పార్టీల్లో ఏ ఒక్క పార్టీ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన నిలబడట్లా.
Okay
ఇప్పుడు సింహం సింగిల్ అయిందండి. మరి ఈ సింహం అడవి సింహమా, గ్రామ సింహమా, సూడి సింహమా మాకైతే తెలియదండి. కానీ సింహం మొన్నటి దాకా తల్లన్న ఉండేది సింహంతో తోడుగా, విజయమ్మ గారు ఆయన విజయానికి సంకేతం అంటారు.
okay
మొన్న ఈ మధ్య విజయమ్మ గారికి కూడా అమ్మ రాజీనామా ఇచ్చి పంపించేశారు. తెలంగాణకి ఎప్పుడో చెల్లెలు వెళ్ళిపోయింది పాపం, పాదయాత్ర చేసి నీకు నమస్కారం అన్నయ్య అని. సో సొంత తల్లికి చెల్లినే పార్టీలో నిలబెట్టుకోలేని ఈయన అందరినీ రెండు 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 అంటాడు, మీ బిడ్డను అంటాడు, పైన దేవుడు కింద మీరు ఉన్నారంటారు, ఈ మధ్యలో ఉన్నోళ్ళు ఎవరిని చూడ్డు. సో స్టార్ క్యాంపెయినర్లుగా ఎవరిని వాడతారు? సో రానున్న ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ ఆలోచించింది ఒకటేనండి, ప్రతి ఒక్కరూ మంచి పక్షాన నిలబడాలి. అదేదో సినిమాలో ఉంటది, ఆ గట్టునుంటారా ఈ గట్టునుంటారా అంటే, ఏ గట్టునైతే నిజాయితీ పరుడు, అభివృద్ధి దాయకుడు, సెంట్రల్ నుంచి వచ్చే ప్రాజెక్టులు, అన్ని కంపెనీల అభివృద్ధి ఉంటుందో అక్కడే ఉంటారు. ఎక్కడైతే సిబిఐ కేసులు, మర్డర్ కేసులు ముద్దాయిలు, లేకపోతే రేపు కేసుల్లో ముద్దాయిలు, అవినీతి పరులు ఉంటారు, ఆ పక్షాన ఎవరు ఉంటారండి? రాష్ట్ర ప్రజలు ఉండరు, పార్టీలు ఉండరు, అధినాయకులు ఎవరు ఉండరు.
okay
సో ఖచ్చితంగా మూడు కలిసి వెళ్లేది పక్కా. టీడీపీ ఏదైతే గతంలో అమిత్ షా గారిని కలిసింది నిన్న మొన్నటి రోజున, చర్చలు సఫలంగా ఉన్నాయి. అదే రకంగా ఏదైతే బీజేపీని మళ్ళీ టీడీపీకి సంబంధించిన వాళ్ళది అయిపోయింది కాబట్టి ఇక మన జనసేన అధినాయకులు కలవబోతున్నారు. సో ముగ్గురు కలిసి ముందుకు వెళ్ళబోతున్నారు. ఈ అంతిమ లక్ష్యం వైసీపీని గద్దెదించడమే.
చూద్దాం madam, thank you very much.
నమస్తే.